డ్రెస్ లో ఉన్నారా లేదమ్మా సిటీ బస్ లో ఉన్నాను దా మన ఇద్దరు కలిసి వెళ్దాం దా కోపడకండి అంకుల్ మీ స్ట్రెస్ నేను తీసేస్తాను ఎలా మీరు కాసేపు నా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడండి మీ స్ట్రెస్ మొత్తం పోతుంది నా కళ్ళలోకి చూస్తే ఇప్పుడు మీకేమనిపిస్తుంది మీ కళ్ళు పీకేలా అనిపిస్తుంది అసలు స్ట్రెస్ అన్న రోగం మగాళ్ళకు వచ్చిందే మీ ఆడాల వల్ల ఇంకా కాసేపు ఎక్కడ ఉంటే మా ఆవిడ మీద కోపం నీ మీద చూపి తలసి ఉంటుంది వెళ్ళి ఎక్కడి నుంచి ఓ సింపుల్ కేసు వచ్చింది సివిల్ కేసు నువ్వు డెఫినెట్ గా ఈ కేసుని కాంప్రమైజ్ చేయగలవు ఎందుకంటే ఈ కేసులో క్రూషియల్ పాయింట్ రుక్మిణి గారు కాఫీ కావాలా టీ కావాలా నీవచ్చా నీకెలా తెలుసు ఏమండి

ఎవరు వచ్చాడండి కొన్నాళ్ళకి నన్ను చూస్తే మిస్సేజ్ దిగిపోతుంది ఇదేదో జరిగితే బానే ఉంటుందండి ట్రై చేస్తారా ప్లీజ్ చెప్పండమ్మా ఏంటి మీ సమస్య మా ఇంటిది రెండో పెళ్లి కాలేదని చెప్పి నాతో డేటింగ్ చేశాడు డేటింగ్ లో ఓటింగ్ అయింది అది ఓటింగ్ కాదు క్రాస్ ఓటింగ్ నువ్వు ఆగరా ప్రసాద్ గారు మీరేమంటారు నాకిద్దరు ఓకే చా బాసు ఒకరి కాక ఇద్దరు పిల్లలు కాదు పిల్లలు కోర్టు ఒప్పుకో మరి సమస్యకి పరిష్కారం ఏంటి ఈవిడితో మూడు రోజులు ఉండండి ఈవిడితో మూడు రోజులు ఉండండి మరి సండే ఎవరితో ఉండమంటావు మాతో ఉండండి ప్రశాంతంగా ఉండండి సార్ దీని ప్రశాంతంగా ఉండేవాను నా జీవితం నాశనం అయిపోయిన పర్వాలేదు సహజంగా మాత్రం సాగనేవాను నా జీవితం నాశనం అయిపోయిన పర్వాలేదు నిన్ను మాత్రం సుఖపడినేవాను సార్ ఇది జరుగుతుంది అక్కడ వాడి తెనాలి రామకృష్ణని కోర్టులో పెండింగ్లో ఉన్న కేసులన్నీ కాంప్రమైజ్ చేస్తుంటాడు సార్ దొంగ సాక్ష్యాలు చెప్తుంటాడే ఆ దుగ్గర కొడుకు సార్ గెలవటం కాని వాడు కాంప్రమైజ్లు చేస్తూ బ్రతుకుతుంటాడు వేస్ట్ ఫెలో వర్స్ట్ ఫెలో అటువైపు ఎందుకులే చూడండి ప్రసాద్ గారు పెళ్ళేక ఇంకొకమ్మాయి అయితే ఉండలేము తప్పకుండా మిమ్మల్ని బొక్కులో వేస్తారు సార్ ఉంటే సరదాగా ఉంటుందనుకుందాం ఇలా సరదా తీరిపోతునుకోలే సార్ హాయ్ తో పని చేయండి

చూడమ్మా నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పాపకొనా అన్న అవసరం నువ్వు ఆయనతో ఉండవే కలెక్ట్రా చూడమ్మా నీకు అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు ఆ కోటి రూపాయలు తీసుకో ఇంతటితో కేసు వదిలే కుదిరితే ఇక మీద నీ సహజీవనం లాంటివి మనిషి ప్రశాంతం బతు తీసుకొచ్చావ్ తెనాలి రామకృష్ణ లాగా నేను కూడా తెలివిగా ఒక కేసు కాంప్రమైజ్ చేయబోతున్నాను అవునా మరి తెనాలికున్న తెలివితేటలు నీకు ఉన్నాయా తెనాలికున్నవే తెలివితేటలు అనుకుంటే మరి నాకున్న తెలివితేటలకి నేనే అనుకోవాలి ఇక్కడే ఉండు ఇప్పుడే వస్తా ఏగాగు నేను కూడా వస్తా అక్కర్లేదు ఆయనకి ఫోన్ చేశాను సింగిల్ గా రమ్మన్నాడు ఏంటి సార్ పట్ట పగలే మందేస్తున్నారు చెప్పండి ఒక అమ్మాయిని మీరు రెండో పెళ్లి చేసుకుని వదిలేస్తే ఆ అమ్మాయి మీ మీద కేసు పెట్టింది ఒక ఆడపిల్లని మోసం చేయడం తప్పు కదా సార్ ఈ కాంప్రమైజ్ చేద్దామని వచ్చాను సార్ ఎలా చేస్తారు కర్నూల్ కి మీ ఇరవై ఎకరాల పొలం ఆ అమ్మాయికి ఇచ్చేయండి ఖర్చులకి ఓ ఐదు కోట్లు ఇచ్చేయండి తనని నేను కాంప్రమైజ్ చేస్తాను మీరంతా కాసేపు బయటకి వెళ్ళండి నాకేం ప్రాబ్లం లేదు అందరి ముందు రేపు చేయండి నాకు కొంచెం సిగ్గండి సార్ మీరు నన్ను ఏమన్నా చేస్తే పెద్ద కేసు అవుతుంది మీరు కాంప్రమైజ్ చేస్తారుగా మంది ఏందబ్బ ఎంత స్ట్రాంగ్ ఉండదే ఇట్టేదా కిడ్నీలు పోతాయబ్బా ఇగో నీళ్ళు కలిపి ప్రాబ్బు ఏమండి ఎంతసేపించి చదువుకుతుందో తెలుసా మిమ్మల్ని సర్లేండి ఒకసారి నవ్వారంటే నాలో ఉన్న స్ట్రెస్ అంతా దిగిపోతుంది పర్లేదు నవ్వండి అర్రే ఏమండి నవ్వండి ఏందవ్వట్లేదు నా కోసం నవ్వండి సారీ అబ్బే ఈ అమ్మి నవ్వకపోతే ఒక్కసారి నవ్వండి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి నవ్వండి లైట్ గా అడ్డే అడ్డే కట్టి తెలిసినది అబ్బిండి సరే నాకోసం కోసం నవ్వొద్దు కనీసం ఆళ్ళ కోసం స్మైల్ ఇవ్వండి అక్కని కాలు మోక్తానక్క అక్కని కాల్ మోక్తానక్క బావ చంపేస్తున్నాడక్క ఒకసారి నవ్వక్క నవ్వండి మేడం లేకపోతే సార్ చంపేసే ఉన్నారు మేడం పోనీ నన్ను నవ్వుమంటారా సార్ మా ఆవిడ కూడా నా నవ్వు చూసే పడిపోయింది సార్ మేడం నవ్వేసింది సార్ మేడం నవ్వేసింది సార్ థ్యాంక్స్ మేడం మేడం నవ్వేసింది సార్ అబ్బాయి సార్ కొడతాయి మళ్ళా అసలు బుద్ధుందా నేను ఎవడమ్మన్నాడు ఇక్కడికి నువ్వు తెలివైంది అనివి కావు మంచిదాని అంతే అరే నీకేమైనా నేనేమైపోవాలి మా అమ్మ నన్నేమైపోవాలి సివిల్ కేసులు కాంప్రమైజ్ చేయొచ్చే క్రిమినల్ కేసులు కావు ఆడికి రెండో పెళ్లి మాత్రమే కాదు ఆడి మీద రేపు కేసు మర్డర్ కేసులు కూడా ఉన్నాయి ఆడితో క్రిమినల్స్ మస్ట్ బి పనిష్డ్ దా. ద చూసిన ప్రతిసారి నా బాడీలో స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది కానీ ఎందుకో స్ట్రెస్ పెరిగిపోతుంది చెప్పు సార్ ఈ వీడియో చూసారా తండ్రి ముందే ప్రియుడికి ముద్దు పెట్టిన కూతురు సార్ ఇక్కడ చూడండి భలే ముద్దు పెట్టింది చూడండి సార్ మంచి చూపిస్తూ కొడతారండి సార్